Hello, welcome to my channel. So ఇక్కడ మనకు వచ్చేసి so R R B A L P R R B A L P గురించి బిగ్ అప్డేట్ అండి. ఏంటంటే సిబిటి టూ సిబిటి టూ యొక్క so information slip, city information city information slip అనమాట, రైట్. సో దీంట్లో మనకి ఏమున్నాయి సిటీ ఇన్ఫర్మేషన్ స్లిప్లో? City information of candidates of notification one by twenty twenty four A L P, right. So అందరికి కూడా ఎస్ఎంఎస్లు, మెయిల్స్ అనేవి కూడా వచ్చాయి సిటీ ఇన్ఫర్మేషన్ స్లిప్ అనేది. సో రిజిస్టర్ ఐడి, సో ఎక్కడైతే ఎప్పుడైతే ఫిల్లింగ్ అప్లికేషన్ చేసిన రిజిస్టర్ ఐడి ఉందో దాని ద్వారా మనం లాగిన్ అవ్వాలన్నమాట. సో లాగిన్ అయ్యారు. ఇన్ కేస్ ఇప్పుడు పాస్వర్డ్ అనేది మర్చిపోయారు అనుకోండి, ఫర్గట్ పాస్వర్డ్ కూడా ఇచ్చాడు అనమాట, ఫర్గట్ పాస్వర్డ్. సో ఇంకా మనకి ఆర్ఆర్బి ఫోర్త్ పాయింట్ చూడండి, మనకి ఇంకేవైనా సో ఆర్ఆర్బి వైజ్ కానీ ఏవైనా మనకు డౌట్లు ఉన్నట్లయితే ఒక నెంబర్ కూడా ఇచ్చాడు. సో ఈ నెంబర్ అనేది nine five one three six three one four five nine ఈ నెంబర్ అనమాట. ఇది ఎప్పుడు నుండి ఎప్పుడు వరకు పనిచేస్తుందంటే మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు, మండే టు సాటర్డే, అంటే సండే ఉండదన్నమాట. Okay, right. So ఏదైతే మనకు లాంగ్ డిస్టెన్స్ వచ్చారు కదా క్యాండిడేట్స్, లాంగ్ డిస్టెన్స్ నుండి వచ్చి సో ఏదైతే ఎగ్జామ్ రాస్తారో ఇన్ఫర్మేషన్ సిటీ యొక్క సో ఎగ్జామినేషన్ సిటీ అనేది లాంగ్ డిస్టెన్స్ వచ్చి మనం ట్రావెల్ చేసి రాయడం వల్ల సో నార్మలైజేషన్ దగ్గర కొంచెం నష్టపోతారనమాట. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఏం చేస్తారంటే సో అలాంటివి లేకుండా అవాయిడ్ చేశారనమాట, రైట్. రైట్ క్యాండిడేట్ అనేది ఓన్లీ మనకి ఫేక్ న్యూస్ రాకుండా, ఫేక్ న్యూస్ అని కాకుండా మన క్యాండిడేట్ ఎక్కడైతే సో మనకి వెబ్సైట్లు అనమాట, ఆర్ఆర్బి వెబ్సైట్లో మాత్రం వచ్చేదాన్ని మాత్రం నమ్మమన్నారు అనమాట, రైట్. లాస్ట్ వచ్చేసి మనకి so so beware of to touts who try to misguide the candidates with fake promises appointments of the jobs on illegal condition. అంటే ఎవరు ఏం చెప్పినా ఆర్ఆర్బిలో జాబ్ ఇస్తాం ఇలాంటివి ఏం చెప్పినా సరే నమ్మొద్దు అని చెప్పాడు అనమాట, రైట్. సో మీరు ఇది the city information slip అనమాట బిగ్. సో ఇప్పుడు మీరు ఏఎల్పి పరంగా చూసినట్టయితే సో ఏఎల్పి సో ఏఎల్పి పరంగా చూస్తే పార్ట్ ఏ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఎలా మార్క్స్ సంపాదించాలి? సో మ్యాథ్స్ అనేది ట్వంటీ ఫైవ్ వస్తుంది అనమాట. ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కూడా మీరు ఈ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ టూ ఇలా తెచ్చుకోవాలన్నమాట. ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలి ఇక్కడ, రైటా. సో జనరల్ ఇంటెలిజెన్స్ అనేది twenty three to twenty five, so ఖచ్చితంగా ఇలా రావాలి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మనకి సో ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో సో ఎలా వద్దన్నా సరే ఫైవ్ పర్సెంటేజ్ అనేది ప్రాబ్లమెటిక్ ఇస్తాడనమాట. ఎంత? ఫైవ్ పర్సెంటేజ్ ప్రాబ్లమెటిక్ అనేది ఇస్తాడు. అంటే దీంట్లో ఫార్టీలో ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. సో ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎంత వస్తుంది? So two to three questions అనమాట. So two to three questions problematic వస్తుంది. సో ఇక్కడ చాప్టర్ వైజ్ కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. So two to three questions అనేది ప్రాబ్లమెటిక్ అనేది కష్టంగా వస్తుంది అనమాట. సో ప్రాబ్లమెటిక్ అనేది కష్టంగా వస్తుంది. సో ఏదైతే మోడరేట్ ఉందో మోడరేట్ వచ్చేసి ఒక సో హండ్రెడ్లో సో ఇది హండ్రెడ్లో ఇది టెన్ పర్సెంటేజ్ అనుకోండి. సో ఇది ఒక థర్టీ పర్సెంటేజ్ ఇస్తాడు అనమాట మోడరేట్గా పేపరు. ఇది సిక్స్టీ పర్సెంటేజ్ ఈజీగా ఇస్తాడు అనమాట. సిక్స్టీ పర్సెంటేజ్ ఈజీగా వస్తాయి క్వశ్చన్స్, థర్టీ పర్సెంటేజ్ అనేది మోడరేట్గా వస్తుంది, టెన్ పర్సెంటేజ్ అనేది హార్డ్గా వస్తుంది. సో మనకి ఇక్కడ గమనిస్తే ఇక్కడ గమనిస్తే జాబ్ అనేది ఎక్కడ వస్తుంది? ఈ రెండు కలిపి ఎవరైతే మిస్టేక్ చేయరో, హార్డ్ కూడా మనకి ఒకటి రెండు క్వశ్చన్స్ ఒకటి రెండు క్వశ్చన్స్ అనేది అటెంప్ట్ చేసి కరెక్ట్ పెడతారో అలాంటి వాళ్ళకి మనకి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఉంటాయి, రైట్. అది తర్వాత కరెంట్ అఫైర్స్ అనేది టెన్ మార్క్స్. మీరు ఇప్పుడు కొత్తగా చదివి సో బేసిక్స్ నుండి చదివితే ఈ మూడింటి మీద ఫోకస్ పెట్టండి. కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ అనేది లాస్ట్ వెళ్ళే ముందు, వెళ్ళే ఒకటి లేదా రెండు రోజుల ముందు అనేది వన్ ఆర్ టూ డేస్ ముందు చూసుకోండి. సో డైరెక్ట్గా గిస్ సమ్మరీ ఉంటుంది కదా, సమ్మరీస్ ఎవరో ఎక్కడ ఎక్కడో ఒక దగ్గర పీడిఎఫ్ అనేది తీసుకొని ఆ సమ్మరీస్ అనేది చూసుకోండి, రైటా. సో రైట్, ఇది అయితే ఇక్కడ మనకి సో చూస్తే మనకి ఎన్ని మార్కులు రావాలి, ఎన్ని మార్కులు అనేది రావాలి. సో మనకి ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది తీస్తాడు. తర్వాత మన సైకోలో వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది చూస్తాడు. టోటల్ వచ్చేసి సో సెవెన్ సో టోటల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది చేస్తాడు అనమాట చివరిలో. సో మనకి ఇక్కడ సేఫ్ స్కోర్గా ఇక్కడ సేఫ్ స్కోర్గా మనకి fifty five to sixty five ఇలా మార్క్స్ వస్తే సరిపోతుంది. So fifty five to sixty five marks వస్తే సో మనకి ఇక్కడ సేఫ్ స్కోర్ అనమాట, సేఫ్ స్కోర్. ఓకే, ఎక్కడైతే fifty five to sixty five అనమాట, fifty five to sixty five marks వస్తే సేఫ్ స్కోర్ చేసుకోవచ్చు, రైటా. సో ఓవరాల్ ఓవరాల్గా సైకోమెట్రిక్ తర్వాత మనకి సెవెంటీ ప్లస్ వచ్చినట్లయితే సో సేఫ్ స్కోర్ అండి. సేఫ్ స్కోర్ అనేది సెవెంటీ ప్లస్ వస్తే సేఫ్ స్కోర్, రైట్. ఈ సెవెంటీ ప్లస్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మంది అవుతుంది అనమాట, రైట్. అదే సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తే మాత్రం ఇంకా తిరిగిలేదనమాట. సో జాబు వచ్చేసినట్టే, జాబ్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు, జాబ్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు, రైట్.
అయితే ఇక్కడ మనం నెక్స్ట్ ఉండేది పార్ట్ బి. పార్ట్ బిలో మనకి సో కొన్ని జాగ్రత్తలు వహించాలండి ఇక్కడ ట్రేడ్లో. సో ట్రేడ్లో మనకి ఏంటంటే సో మనకి ఇక్కడికి వచ్చి ట్వంటీ ఎయిట్ మార్క్స్ వస్తే చాలు, రైట్? ట్వంటీ ఎయిట్ మార్క్స్ వస్తే చాలు. అయితే అయితే మనం ఏం చేయాలంటే క్లారిటీ మెయింటైన్ చేయాలండి. క్లారిటీ మెయింటైన్ చేయాలి, క్లారిటీ మెయింటైన్ చేయాలి. రెండో విషయం, ట్రేడ్లో మనము డ్రాబ్యాక్ ఏంటంటే క్వశ్చన్ని కరెక్ట్గా చదవకపోవడం. సో కాబట్టి క్వశ్చన్ వచ్చేసి కరెక్ట్గా చదవాలి, క్వశ్చన్ వచ్చేసి కరెక్ట్గా చదవాలి. చిన్న చిన్న క్వశ్చన్లే ఇస్తాడు కానీ చాలా కన్ఫ్యూజ్ చేస్తాడు. సో కన్ఫ్యూజన్ లేకుండా సో క్వశ్చన్ని క్షుణ్ణంగా చదివి మనం పెట్టగలిగితే మనకు అనేది మార్క్స్ అనేవి వస్తాయి అన్నమాట. మార్క్స్ అనేది గెయిన్ చేసుకోవచ్చు, రైట్? సో ఈజీగా మనం స్కోర్ చేసుకోవాలంటే ట్రేడ్లో సో క్లారిటీ మెయింటైన్ చేసుకోవాలన్నమాట. క్లారిటీ అనేది మెయింటైన్ చేయాలి. సో క్లారిటీగా క్లారిటీగా సో క్వశ్చన్ అనేది చదవాలి, రైట్? క్వశ్చన్లు చదువుకొని క్లియర్గా వెళ్ళాలన్నమాట, రైటా? ఇదండి టోటల్గా సో ట్రేడ్ గురించి. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే పార్ట్ ఏ అనేది పార్ట్ ఏ అనేది సో పార్ట్ ఏ అనేది మనకి సిక్స్టీ ఫైవ్ వచ్చాయనుకోండి. సో సై సైకోమెట్రీ సైకోతో కలిపి మనకు టోటల్గా సెవెంటీ ప్లస్ వచ్చాయనుకోండి. So it is good good score అనమాట. ఓకే, కానీ ఇది ఒక్కదాని మీద ఫోకస్ కాదు, పార్ట్ బి మీద కూడా ఫోకస్ పెట్టండి. ఇవి మీరు ఇప్పుడే పార్ట్ బి మొదలు పెట్టినట్టయితే క్లారిటీ తెచ్చుకోండి. That means clarity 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 నేను ఎన్నిసార్లు ఎందుకంటానంటే క్లారిటీ ఉంటేనే మనం ట్రేడ్లో గట్టెక్కించగలం. Okay, without information only bits చేసి ప్రీవియస్ ఇయర్ బిట్స్ చేసి ఎక్కుతామంటే అవ్వదు. మనకు కాన్సెప్ట్ అనేది తెలియాలి ఖచ్చితంగా. కాన్సెప్ట్ అనేది ఖచ్చితంగా తెలియాలి. కాన్సెప్ట్స్ అనేవి ఖచ్చితంగా తెలియాలి. ఎంత తక్కువలో అంత తక్కువ కాన్సెప్ట్ తెలుసుకొని, లేదా మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ప్రాక్టీస్ చేసినప్పుడు దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ అనేది మాత్రం తెలుసుకోండి. ఓకే, సో ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇది గుడ్ స్కోర్గా, కానీ ఈ ఉన్న ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ కూడా చాలా కష్టపడండి. ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి, ప్లాన్ ప్రకారం.